అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, మంచి మంచి ట్రెండింగ్ టాపిక్స్తో మంచి వీడియోస్ అయితే చేస్తా, మీ ముందుకైతే వస్తా. మీరు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. భానువారం పొద్దున్నే అంటే సండే మార్నింగ్ ఢిల్లీ ఎయిర్పోర్ట్లో, ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీకి అంటే అసలు పెద్ద షాక్, ఏం అసలు ప్రపంచమే షాక్ అయిపోయింది అట్లా న్యూస్ ఇది. సెక్యూరిటీ వాళ్ళు విమానం అయితే చెక్ చేస్తున్నారు. ఒక పిల్లోడు సడన్గా ప్రత్యక్షమైతే అయినాడు. వాళ్ళే షాక్ అయితే అయిపోయినారు సెక్యూరిటీ. అసలు ఈ న్యూస్ ప్రపంచంలోనే జాస్తి అంటే జాస్తి ట్రెండింగ్ అయితే అవుతా ఉంది. అసలు జాస్తి మంది ఆశ్చర్యంలో అయితే ఉన్నారు, అవునా కదా? ఒక పిల్లోడు అసలు విమానం చక్రాలకు పట్టుకొని అది గేర్ కంపార్ట్మెంట్లో కొంచెం కొంచెం జాగా అయితే ఉంటుంది, కొంచెం కొంచెం ప్లేస్ అయితే ఉంటుంది. అసలు కదులాడకుండా ఒకే ప్లేస్లో కూర్చొని వచ్చినాడంటే ఆఫ్ఘనిస్తాన్ ఇంకా ఇండియాకు వచ్చినాడు ఒక పిల్లోడు గేర్ కంపార్ట్మెంట్లో కూర్చొని అంటే అసలు ప్రపంచమే షాక్ అయితే అయిపోతుంది. ఈ సెక్యూరిటీలు చూసి ఫస్ట్ షాక్ అయిపోయినారు, ఎక్కడి ఇంకా వచ్చినాడు రా స్వామి ఈ పిల్లోడు, యాటినింకా ప్రత్యక్షమైనాడని పెద్ద షాక్ అయితే అయిపోయినారు. మళ్ళీ ఆ పిల్లోని అడిగింటే చెప్పినాడు, ఇట్లా ఇట్లా జరిగింది, ఇట్లా ఇట్లా వచ్చినాను, ఇట్లా గేర్ కంపార్ట్మెంట్లో కూర్చోన్నాను, అక్కడ ప్లేస్ అయితే అంటే ప్లేస్ అయితే ఉంటుందంట, కానీ కొంచెం కొంచెం ప్లేస్ అయితే ఉంటుందంట. కానీ ఇది జాస్తి అంటే జాస్తి డేంజర్ ప్లేసు. మిరాకిల్ జరిగింది కాబట్టి, అవునా కదా, మిరాకిల్ జరిగింది కాబట్టి ఆ పిల్లోడు బతికినాడు. మామూలుగా అయితే ఆ ప్లేస్లో వచ్చిన వాళ్ళు బతకరు. యాలంటే అసలు ఎన్నో అడీలు పైన విమానం పోతూ ఉంటుంది, అవునా కదా? ఆకాశంలో ఎన్నో అడీలు పైన పోతూ ఉంటుంది. అక్కడ ఆక్సిజన్ కూడా సరిగా ఉండదు. అసలు ఎన్విరాన్మెంట్ జాస్తి అంటే జాస్తి డేంజర్గా ఉంటుంది. అయినా కూడా ఈ పిల్లోడు బతికినాడంటే ఇది మిరాకిల్ అనే చెప్పచ్చు. ఈ పిల్ల అంటే ఏమని చెప్పినాడంటే, ఈ ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు ఉన్నారు కదా, వీళ్ళు ఇంకా విపరీతంగా టార్చర్ అయిపోయినాడు, అంటే టార్చర్ అయితే అయిపోయింది. ఫస్ట్ ఈ తాలిబాన్లు ఇంకా తప్పించుకో రావాలా అని ఒక మనిషి సచ్చాక రెడీ అయినాడంటే దేనికైనా ఏం చేసేకైనా రెడీ అవుతాడు, దేనికి దిగులు పడ్డు, అవునా కదా? తాలిబాన్లు ఇంకా తప్పించుకో రావాలా అని ప్లాన్ చేసినాడు కాబట్టి, అక్కడ నరకం చూసినాడు కాబట్టి, అందుకే ఈ విమానంలో అయినా ఎట్లో గట్ల ఎలాగైతే అలాగా అని ఈ చక్రాల్లో ఈ చక్రం పట్టుకొని ఈ గేర్ కంపార్ట్మెంట్లో కూర్చొని వచ్చేసినాడు. ఇది అంత అందరికీ సాధ్యం కాదు. ఆల్రెడీ ఇట్లా కేసులు అయితే జరిగిండాయి. 1947 నుంచి 2015 వరకు అంటే 113 మెంబర్స్ ఇట్లయితే వచ్చినారంట. కానీ దీంట్లో బతికిండేది 27 మెంబర్స్. ఫైనల్గా మళ్ళీ ఇన్వెస్టిగేషన్ అయితే చేసినారు ఈ పిల్లోని. ఇన్వెస్టిగేషన్ చేసి మళ్ళా ఆఫ్ఘనిస్తాన్కే రిటర్న్ అయితే పంపించినాడు. ఇది నాకు రాంగ్ డెసిషన్ ఏమో అని అనిపిస్తుంది. ఎలాంటే ఆ పిల్లోడు ఆఫ్ఘనిస్తాన్ ఇంకా ఇటుకు వచ్చినాడు, ఆఫ్ఘనిస్తాన్లో ఉండకూడదని. ఆ పిల్లోనికి ఇక్కడైనా చోటు ఇవ్వకూడదా? ఇక్కడే జాగా ఇచ్చి నింటే సరిపో కదా, ఇండియాలోనో లేకపోతే యాడో కొంచెం జాగా ఇచ్చి అంటే సరిపో. మళ్ళా పాపం ఆఫ్ఘనిస్తాన్కి అయితే పంపించినారంట. ఆ పిల్లోడు అంటే ఈ కాబూల్, ఆఫ్ఘనిస్తాన్ కాబూల్ ఇంకా ఢిల్లీకి అయితే వచ్చిండేది. అంటే ఈ కాబూల్ ఎయిర్పోర్ట్ లేక అడుగు పెట్టినాక జాస్తి విమానాలు అయితే ఉన్నాయి ఆ ఎయిర్పోర్ట్లో. అంటే సెక్యూరిటీ కూడా ఎంత వీక్ ఉందో చూడండి, అవునా కదా? ఆ పిల్లోడు ఎయిర్పోర్ట్లోకి వచ్చి, కాబూల్ ఎయిర్పోర్ట్లోకి వచ్చి విమానం చక్రాలు పట్టుకొని కంపార్ట్మెంట్లో కూర్చున్నాడంటే ఎంత వీక్గా ఉంది ఆఫ్ఘనిస్తాన్లో సెక్యూరిటీ ఎయిర్పోర్ట్లో మనమే అర్థం చేసుకోవచ్చు. ఆ పిల్లోడే చెప్పిండేది. ఆ పిల్లోడు వచ్చినాడు ఎయిర్పోర్ట్లోకి, జాస్తి విమానాలు అయ్యి కనబడిచిందంట. ఆ పిల్లోడు ఏమనుకోండేదంటే అంటే ఇరాన్ పోవాలని ప్లాన్ చేసినాడంట. అంటే ఆ పిల్లోని కూడా తెలియదు ఇండియాకి వస్తాడని, అవునా కదా? ఫైనల్గా ఇండియాలో అయితే అడుగు పెట్టినాడు. కానీ ఏం ప్రాబ్లము జరిగిందిలా ఆ పిల్లోనికి, హెల్త్ ఇష్యూస్ కానీ ఏమంటే ఏమీ జరిగిందిలా. ఇది మిరాకిల్ అనే చెప్పచ్చు. అసలు ప్రపంచమే ఏమో విపరీతంగా షాక్లో ఉంది, ఈ పిల్లోడు ఇట్లా చేసినాడని, అవునా కదా? దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ చేయండి. బాయ్.